Attili గ్రామంలో బ్లూ బర్డ్స్ స్కూలు నిర్వాహకులు మంచి ఆలోచన, పిల్లలందరికీ భగవద్గీత నేర్పించాలి అని. మన దగ్గరలో ఉన్నటువంటి హైందవి సంస్థ వారు భగవద్గీత అంటే 700 శ్లోకాలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి ఓ 100 శ్లోకాలు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీ.
ఎవరి కోసమో వివిధ మందిరాలు అవి స్థాపన చేసిన వాళ్ళని మనం చూసాం. కానీ మాతృమూర్తి వారి అమ్మగారు కోరిన ఆవిడకి మాట అడిగారు. ఆ తల్లికి ఇచ్చిన మాట కోసం హిందూ సామ్రాజ్యాన్ని స్థాపన చేయడానికి నడుం కట్టుకున్నటువంటి ఒక మహానుభావుడు శివాజీ మహారాజ్. మరాఠా యోధుడైన తల్లికి ఇచ్చిన మాట కోసం హిందూ సామ్రాజ్యాన్ని స్థాపన చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి అమ్మవారు స్వయంగా ఆయనకి ఖడ్గాన్ని ఇచ్చింది, తుల్జా భవాని. అలాగే శ్రీశైలంలో కూడా ఇచ్చిందని చరిత్రలో చెప్తూ ఉంటారు. సాధారణంగా తుల్జాపూర్.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. बोलो राजा रामचंद्र भगवान की, बोलो राजा रामचंद्र भगवान की, बोलो सीता माता को, बोलो लक्ष्मण स्वामी की, पवन सुत हनुमान की, अंजनी सुत हनुमान की, वायुपुत्र हनुमान की, बोलो बजरंग बली की, बोलो बजरंग बली की, बोलो बजरंग बली की।